కోరుట్ల పట్టణం వాసులకి నేటి రోజు మేము ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టినామని కారణం అంటే, కోరుట్ల గడి గుర్జులకి సంబంధించిన కొన్ని ఇష్యూలు 2007లో సాయిని రవీందర్ అనే కౌన్సిలర్ ఈ గడి గుర్జులకి సంబంధించిన గుర్జులు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నదని కోరుట్ల మున్సిపల్ ద్వారా మరియు కోరుట్లకి సంబంధించిన కొంతమంది వ్యక్తులకి తీసుకు వెళ్ళి హైకోర్టులో కేసు వేసినారు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఈ గడి గుర్జులకి సంబంధించిన చుట్టుపక్కకున్న భూమి మొత్తం తీసుకోవాలని, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ తీసుకోవాలని ఇచ్చినారు. ఆ హైకోర్టు ఇష్యూకి కోర్టు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి కొన్ని రోజు తర్వాత ఇది మీ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో మీ జీవో ప్రకారంగా 168లో ఉన్నదా లేదా అని అడిగినారు. అడిగిన తర్వాత ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నోటిఫికేషన్ జారీ చేసిండ్రు. 3 నెలల నుంచి 1 ఇయర్ లోపట ఎవరైనా ఈ భూమి ఈ గడి గుర్జులకి ఓనర్ ఉన్నారా అని అడిగిన వెళ్ళ తర్వాత లింగాల యశ్వంతరావు గారు మరియు లింగాల వెంకటేశ్వరరావు గారు ఇది నోటిఫికేషన్కి మరియు ఈ నోటిఫికేషన్కి జీవో ప్రకారంగా హైకోర్టులో ఛాలెంజ్ చేసినారు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ హైకోర్టులో ఇది మా పరిధిలో లేదు, ఇది ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో రాదు అని చెప్పిన తర్వాత దాని తర్వాత ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ దీనికి ఓడిపోయిన తన నోటిఫికేషన్కు స్టే అయిన తర్వాత లింగాల వెంకటేశ్వరరావు గారు, లింగాల యశ్వంతరావు గారుకి స్వయంగా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది గడి గుర్జులు పాత వందల సంవత్సరం కింద నుంచి ఈ ఊరికి ఒక మంచి కళ లెక్క ఉన్నది, ఇది మీరు యూజ్ చేసి ఏం చేస్తారు, ఈ ప్రజలకు ఉపాధి కోసం, టూరిస్ట్ ప్లేస్ కోసం ఇస్తే బాగుంటుందనని సెక్రటరియట్లో స్వయంగా అడిగిన తర్వాత లింగాల వెంకటేశ్వరరావు గారు మరియు లింగాల యశ్వంతరావు గారు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఎంతో మంది ఇటు పక్కకు ఉన్న ఎంతో మంది ఇంటికి మున్సిపల్ మున్సిపల్ పర్మిషన్ రాని వలన కోరుట్ల మున్సిపల్ చుట్టుపక్క తిరిగి బాగా ఇబ్బంది పెట్టిండ్రు. దాని తర్వాత ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి 2013 నుంచి నేటి వరకు, కొన్ని రోజులు ముందు వరకు బాగా మంది కలెక్టర్ సాబ్ ద్వారా, కమిషనర్ సాబ్ ద్వారా, పాత ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారి దగ్గర బాగా సారి తిరిగిన తర్వాత కూడా పని కాలే. కనీసం 10 సంవత్సరం టీఆర్ఎస్ ప్రభుత్వం, 2014 నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ స్టేట్లో వచ్చిన తర్వాత ఇది కోరుట్లకు రెవెన్యూ పెరుగుతుండే, కోరుట్లకు ఇన్కమ్ వస్తుండే, కానీ దీనికి దృష్టిలో తీసుకోలే. ఎందుకు తీసుకోలే అంటే ఇది ప్రజలకు ఉపాధి అవుతుంది, కానీ మా జేబులో ఎలాంటి ఉపాధి కాదు కదా. అది ఆలోచన పెట్టి ఏం పని ఈ 168 జీవో మీద ఏం కూడా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి చేయలే. ఒకటే అతని లెటర్ ప్యాడ్ మీద వట్టిగానే దీనికి ఒక తొందరగా తొందరగా మీరు సరి చేయాలని, తొందరగా మీరు సరి చేయాలని ఆర్కియలాజికల్కి విద్యాసాగర్ రావు సాబ్ లెటర్ పంపిన తప్ప ఏం చేయలేరు. బైతుల్ మాల్ అని ఒక సంస్థ ఉన్నది. ఈ సంస్థ ఎన్నో రోజుల నుంచి బిల్డింగ్, ఇది బైతుల్ మాల్ సంస్థ పాత వాడకట్టు ఈ పక్కకు ఈ గుర్జులకి సౌత్ దిక్కు ఒక ఆబాదీ ఏరియా ఉన్నది, జో 100 సంవత్సరం నుంచి ఆబాదీలో వస్తుంది. దానిలో ఒక పాత ఇల్లు కొన్న తర్వాత ఆ ఇల్లుకు డిస్మిసల్ చేసి పర్మిషన్ కొరకు ఎన్నోసారి తిరిగిండ్రు. కానీ ఆ సంస్థకు మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలే. ఎందుకంటే ఇది 300 మీటర్ వరకు వస్తుంది, అది ఇవ్వరాదు. అప్పుడు మా ప్రభుత్వం 18 ఇయర్స్ 18 మంత్స్ కింద మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బైతుల్ మాల్ సొసైటీ వాళ్ళు స్వయంగా జువ్వాడి నరసింహరావు గారు దగ్గర ఎన్నోసారి జువ్వాడి నరసింహరావు గారి దగ్గర పోయి ఇది మా బాధలు చెప్పుకున్న తర్వాత నరసింహరావు అన్న ఏం చేసిండంటే స్వయంగా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి స్వయంగా ఫోన్ చేసిండ్రు. దీనిలో ఉన్న ప్రాబ్లంకి మొత్తం చూసిండ్రు. దాని తర్వాత ఆఫీసర్లు దగ్గర నరసింహరావు గారు వెళ్ళి స్వయంగా హైదరాబాద్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో వెళ్ళి స్వయంగా ఈ పనికి ఎంబడ బాగా పని ఎంబడ పట్టుపడి తిరిగిండు. తిరిగిన తర్వాత ఈ పని ఇప్పుడు 15 ఫీట్స్కి పర్మిషన్ ఇవ్వాలని ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ లెటర్ పంపినరు. ఇప్పుడు మేము ఈ ఒక మా కాంగ్రెస్ పార్టీ ప్రజల సేవ పార్టీ, పబ్లిసిటీ పార్టీ కాదు అని అనుకొని ఈ లెటర్కి ప్రజలకు మనము చెప్పుకొని పర్మిషన్ తీసుకోవచ్చు, మున్సిపల్కి రెవెన్యూ మీ దగ్గర వస్తుంది, మీకు లాభం అవుతుంది అని మనం స్వయంగా పోయి తిరిగితే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట సంజయ్ గారు వాళ్ళ నాన్నగారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ ఫేస్బుక్ మీద నేను చేసినట్టు ఇది వేసినారు. ఇది ఎంతవరకు న్యాయము? నేను ఒక క్వశ్చన్, మీ 10 సంవత్సరము మీ ప్రభుత్వం ఉన్న తర్వాత కూడా మీరు ఏం చేయలే? దీనికి ఒక ముంగటే ప్రూఫ్ ఉన్నది, ప్రజలు చూస్తున్నారు కదా, మీరు ఏం చేసిండ్రు, ఎలా చేసి పర్మిషన్ ఇవ్వలేక పైసలు తీసుకోవడానికి ఒక ట్రిక్ పెట్టుకొని ఇది ఏం దీని మీద దృష్టి పెట్టలే. కానీ ఇది కష్టపడి మా జువ్వాడి నరసింహరావు గారు తీసుకువచ్చిన తర్వాత మీరు పేపర్లో ఇచ్చుడు, మీ సోషల్ మీడియాల గ్రూప్లో వేసుడు, ఇది ఎంత మీద కరెక్ట్? అది మీరు న్యాయం చెప్పండి. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, నేను సిద్ధమున్నా, ఈ గుర్జుల దగ్గర నేను డెబిట్ చేయడానికి సిద్ధమున్నా, మీరు ఏం పని చేసిండ్రు అని. దీనికి 18 నెలల నుంచి జువ్వాడి నరసింహరావు గారు ఎన్నిసారి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో తిరిగిండ్రు. ఆమె నెంబడ నేను తిరిగినా. ఏంటిదండి ఎమ్మెల్యే గారు, ఇది చీప్ పాలిటిక్స్ చేసుడు ఇసిపెట్టండి. ప్రజలకు నానిపెట్టి నేను చేసినట్టు మాటలు మాట్లాడుడు కరెక్ట్ కాదు. ఇది కరెక్ట్. మీరు చేసుడు అంటే మీ ప్రభుత్వమే ఉండే కదా, 10 సంవత్సరం మీ ప్రభుత్వమే ఉండే కదా, మీరు ఎందుకు చేయలేరు? అది నాకు ఒక జవాబు ఇవ్వండి. ఎందుకు చేయలేరు? దానికి ఒక కారణం చెప్పండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పని నడుస్తున్నది. ఇది ఒక లెటర్ వచ్చిన తర్వాత ఈ లెటర్ మీరు ఫేస్బుక్ మీద వేస్తారా? నేను వేసినట్టు కరెక్ట్ కాదు ఇది. ఇంకో విషయము, ఈ లెటర్లో ఒక గ్రీన్ క్రాస్ కటింగ్ ఉన్నది. మీకు ఒక తెలిసి ఉండాలా, ఏదైతే లెటర్ మీద గ్రీన్ కటింగ్ వేసిన తర్వాత అది కరెక్ట్ కాదన్నట్టు. దాని తర్వాత ఒక లెటర్ మున్సిపల్కు వచ్చింది, దాని తర్వాత లెటర్ సంస్థకు వచ్చింది, అది కరెక్ట్ లెటర్. ఇది లెటర్ బయట ఇప్పుడు ప్రజల ముంగట మీరు వెంటనే హడావుడిలా కటింగ్ చేసిన గ్రీన్ పెన్ నుంచి కట్ అయిన పేపర్ పెట్టిండ్రు, అది కరెక్టా? ఇది కరెక్టా? నేను క్వశ్చన్ అడుగుతున్నా. మీరు ఒక ఎమ్మెల్యే, మీ నాన్న మూడుసారి ఎమ్మెల్యే, ఏం చేసినండి మీరు?
మీ బైతుల్ మాల్ సంస్థకు 10 లక్షల రూపాయలు ప్రొసీడింగ్ ఇచ్చి ముస్లిమ్స్కి ఓట్లు వేయించుకున్నారు. మీరు ఏం సాయం చేసిర్రు? మీరు మైనారిటీస్ నుంచి ఏం సాయం చేస్తుర్రు? మీరు మైనారిటీస్కి ఏదైనా సాయం చేస్తుండ్రా? మైనారిటీస్కి ఏదైనా పని చేస్తుండ్రా? ఏదైనా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వెళ్ళినరా? ఏదైనా బైతుల్ మాల్ సంస్థకి, ఈ సంస్థ కోసం పర్మిషన్కి పెద్దలు ఎన్ని రోజుల నుంచి తిరిగినరు? ఆ సంస్థ కోసం నేను హైదరాబాద్ వెళ్తా, మా నరసింహరావు గారు ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల మనిషి, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ గన్ ఫౌండరీకు నాతోని కూడా వచ్చిర్రు, వాళ్ళ స్వయంగా సింగిల్గా వెళ్ళిండ్రు. ఇది ఏంటిదండి? మీరు ఫేస్బుక్ మీద ఏసి, గ్రూప్ల మీద ఏసి, ఇది కరెక్ట్ కాదు. నేను ఒక ప్రెస్ మీట్ లోపల చెప్తాను, నా దగ్గర ఉన్నది ఇది. అదే ఒరిజినల్ నరసింహరావు గారు నాకు వేసిండ్రు. ఇదే కొంచెం జూమ్ చేయండి. ఇక్కడ క్రాస్ కటింగ్ ఉన్నదా చూడండి. ఇక్కడ క్రాస్ కటింగ్ ఏదైనా ఉన్నదా ఏదైనా లెటర్కి? ఇది ఒరిజినల్ లెటర్. ఇది దీనికి లెటర్ అంటారు ఒరిజినల్. ఇది నరసింహరావు సాబ్ నాకు, ఇది లెటర్. ఇదే ఈ లెటర్ క్రాస్ మార్క్ లేదు. 5 తారీఖు సంతకం అయింది. ఇది రాములు నాయక్ అని అసిస్టెంట్ డైరెక్టర్ సంతకం చేసి పంపిండు. మున్సిపల్ పంపిండు, సంస్థకు పంపిండు. కానీ మీరు హడావుడిరా గ్రీన్ పెన్ల కట్ అయినా అది కూడా పంపిర్రు మీరు. మీరు ఇది పంపుతారు, అది కూడా చెప్తా, అది కూడా చెప్తా. ఈ గడి గుర్జులకు సంబంధించిన ఒక బాధితుడు 2 సంవత్సరం కింద ఇల్లు కట్టుకున్నాడు. ఆ వ్యక్తి మున్సిపల్కు వెళ్ళిన తర్వాత ఇది బిల్డింగ్ కట్టిన వాళ్ళకి కలెక్టర్ సాబ్ దగ్గర పోయి ఒక ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత మీకు బిల్డింగ్ పర్మిషన్ ఇస్తాం, కానీ కుల్లా భూమి వాళ్ళకు పర్మిషన్ ఇస్తామని చెప్పిన తర్వాత ఆ గడి గుర్తులు పక్కకున్న వ్యక్తి ఆ వాడకట్ల బీఆర్ఎస్ కౌన్సిలర్కు పిలిచి ఇది లెటర్ వచ్చిన తర్వాత కూడా ఇట్లా ఇది చెప్తున్నా అని చెప్పిన తర్వాత ఆ బీఆర్ఎస్ కౌన్సిలర్ గడి గుర్తుల దగ్గర ఉన్న వ్యక్తి దగ్గర ఆ లెటర్ తీసుకొని మీరు ఎమ్మెల్యే సాబ్ మీ దగ్గర పంపిర్రు, మీరు పెద్దరికం కోసం ప్రజల సేవ చేస్తున్నానని చెప్పడానికి కోసం ఫేస్బుక్ గ్రూప్లా అని దాన్ని పెట్టుడు ఇది కరెక్ట్ కాదు. దీనికి ఒక పని అయింది. ఇంకోటి పని, వట్టిగానే ఇది పేపర్ రాలే. విద్యాసాగర్ గారు ఫేస్బుక్ మీద మీరు వేసారు కదా, ఇది వట్టిగానే పేపర్ రాలే. ఇది కూడా మీకు చూపిస్తున్నా ప్రూఫ్తో సహా. ఇది కూడా ఇంకో పేపర్ కూడా ఉన్నది. High Court advocate G Bhaskar MA LLB, B Bhaskar MA LLB దగ్గర నుంచి లీగల్ అడ్వైస్ కూడా తీసుకున్నారు వీళ్ళు. లీగల్ అడ్వైస్ తీసుకున్నారు. అది సంతకం ఉన్నది.
జి భాస్కర్ గారు దగ్గర నుంచి చూడండి, G Bhaskar MA LLB, government pleader for sports, youth, tourist, cultural, health for state of Telangana దగ్గరగా తీసుకున్నారు. ఇది కూడా స్వయంగా జువ్వాడి నరసింహరావు గారు ఈ ఇష్యూకి పర్మిషన్, ఈ ఎన్ఓసి ఇవ్వచ్చా ఇవ్వరాదా అని ఆఫీస్ వాళ్ళు అడిగితే ఈ హైకోర్టు అడ్వకేట్ దగ్గర, ప్లీడర్ దగ్గర కూడా తిరిగి తిరిగి అది కూడా పని చేపించిండు. ఇది మీ దగ్గర ఉన్నదా? ఇప్పుడైతే దొంగలు ఎవరు, మంచోళ్ళు ఎవరు ప్రజలకు తెలుసు. ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాం, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నాం. అయ్యో, మీరు తప్పుకి తప్పు అని చెప్పండి, కానీ ఇది అబద్ధం, నేను చేసిన అని చెప్పుడు కరెక్ట్ కాదు. మీ ప్రభుత్వం ఉన్న తర్వాత ఎందుకు చేయలేరు? నా ఒక క్వశ్చను. చేసుడు పని కోసం చేయలేరు, ఎందుకంటే పర్మిషన్ తీసుకోలేక ఇల్లులు కడితే ఎవరంటే వాళ్ళు మీ బీఆర్ఎస్ లీడర్లు వస్తారు, పని ఆపుతారు, పైసలు అడుగుతారు, పైసలు లాభం వస్తుంది, అన్నీ వస్తుంది. దాని కొరకు ఇది చేసిన నాకు తెలిసే. కానీ మా జువ్వాడి నరసింహరావు గారు ప్రజల మనిషి, ప్రజల మనిషి. ఆ పర్మిషన్, ఇంటి పర్మిషన్ రావాలా, ఇల్లులు కట్టుకోవాలా, ఆ పర్మిషన్ ద్వారా లోన్, పిల్లలు బయట పోవాలా, అమెరికా, లండన్, ఏదైనా ఎడ్యుకేషన్ సహాయం రావాలా అని సేవ కోసం పని చేసిన జువ్వాడి నరసింహరావు గారు, నేను నేటి రోజు ఈ గురుజుల దగ్గర వచ్చి అందరి నరసింహరావు గారికి ధన్యవాదాలు చెప్తున్నా, thank you చెప్తున్నా నరసింహరావు గారు. Thank you very much Narasimharao Saab, love you Narasimharao Saab.